అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో తెలంగాణ ప్రభుత్వం నుండి అహోబిల మఠంకు మొట్టమొదటిసారిగా పట్టు వస్త్రాల సమర్పణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అహోబిలంలోని రుద్రవరంకు తెలంగాణ దేవాదాయ శాఖ కమిషనర్ అనిల్ కుమార్, జోగులాంబ దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్ బుధవారం తెలంగాణ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. పూర్వం కాకతీయ వంశంలోని ప్రతాపరుద్రవర్మ అహోబిలం దగ్గరలోని రుద్రవరం అనే గ్రామంలో వారు ఆలయ నిర్మాణం చేశారట. అయితే ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అహోబిలం మఠం వారు తెలంగాణ ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఏటా పూర్వం నుండి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించేవారని ఆ లేఖలో సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయగా వారు స్పందించి సదరు లేఖకు స్పందిస్తూ ఈ బాధ్యతలను రాష్ట్ర దేవాదాయ శాఖ కొండ సురేఖకు అప్పగించారు. దీంతో దేవాదాయ శాఖ వారు పట్టు వస్త్రాలు, ఇతర పూజా ద్రవ్యాలు, మంగళ ద్రవ్యాలతో జోగులాంబ దేవస్థానం నుండి వారు ఈ ఆలయానికి వెళ్ళి ఆ పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.